అందరికీ నమస్కారం. విజయసాయిరెడ్డి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు, రాజకీయాల్లో అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా విజయసాయిరెడ్డి కేసుల గురించి కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి అక్రమ సంపాదన చేశాడు అని ఆరోపణలు వచ్చాయి అంటే దాని వెనక కర్త కర్మ క్రియ మొత్తం కూడా విజయసాయిరెడ్డి అనేది బహిరంగంగా అందరికీ తెలిసిన సత్యమే. ఆయనతో పాటు పదహారు నెలలు జైల్లో కూడా ఉండి రావడం జరిగింది. సో ఇదంతా గతం. ఇప్పుడు విజయసాయిరెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. ఇప్పటి వరకు కేవలం రాజ్యసభ సభ్యుడిగా మాత్రమే ఉండి ఎప్పుడూ ప్రజల్లోకి రాని విజయసాయిరెడ్డి మొట్టమొదటిసారిగా నెల్లూరు ప్రజలకు నేనున్నాను, ఈసారి మీ వాడిగా నేను వస్తున్నాను, నన్ను ఆదరించాలని చెప్పి తనకు తాను చెప్పుకునే పరిస్థితి. అయితే వాస్తవానికి ఆ పార్టీ నేతలు ఏమంటారంటే ఆ జిల్లాలో విజయసాయిరెడ్డి ఒక వలస నేత అంటారు. కానీ విజయసాయిరెడ్డి ఏంటంటే, అంటే పరిస్థితులు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయంటే, విజయసాయిరెడ్డి నెల్లూరు వెళ్ళి నేను ఈ జిల్లా వాడినే, మాది ఈ సొంత నియోజకవర్గం, మాది ఈ తాళ్లపూడిలోనే మా సొంత ఊరు, నేను ఇక్కడే పుట్టి పెరిగానని చెప్పి ఆయన చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇప్పటి వరకు విజయసాయిరెడ్డిది నెల్లూరు అని అక్కడ నెల్లూరు ప్రజలకు కూడా తెలియదు. రెండు దఫాలుగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత నెంబర్ టూ స్థానంలో ఉన్నాడు. ఈ ఐదేళ్లలో కనీసం తన సొంతూరు తాళ్లపూడికి కూడా కనీసం ఒక వాటర్ ట్యాప్ వేయించిన పాపాను కూడా పోలేదు. అసలు తాళ్లపూడి విజయసాయిరెడ్డిదని అక్కడ స్థానిక ప్రజలకే తెలియని పరిస్థితి. కానీ ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అందరికీ నేను మీ వాడినే, మాది ఇక్కడే పరిస్థితి, మా నేను ఇక్కడే పుట్టి పెరిగానని చెప్పుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి విజయసాయిరెడ్డికి వచ్చింది. ఏ రోజు కూడా సొంత ఊరిని పట్టించుకొని విజయసాయిరెడ్డి ఈరోజు నెల్లూరుకి ఎంపీ అయి ఉద్ధరిస్తాడా అని అక్కడ స్థానిక ప్రజలు చెవులు కొరుక్కునే పరిస్థితి. ఇప్పుడు ఇదే విజయసాయిరెడ్డికి అతిపెద్ద ప్ర ప్రతిబంధకంగా మారింది. వాస్తవానికి నెల్లూరు పరిస్థితి ఏంటంటే, నెల్లూరు పార్లమెంటు పరిధిలో పోటీ చేయటానికి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా దొరకకపోతే కొత్త ముఖాలను తీసుకొచ్చి అక్కడ పెట్టారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానివ్వండి, ఆనం రామనారాయణ రెడ్డి కానివ్వండి, మేకపాటి చంద్రశేఖర్ కానివ్వండి, ఇలాంటి బడా బడా నేతలందరూ పెద్ద రెడ్లుగా చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఆల్రెడీ సైకిల్ ఎక్కేశారు. దాంతో దాదాపుగా నెల్లూరు జిల్లాలో వైసీపీ రాజకీయంగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి. అలాంటి సమయంలోనే నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని ప్రకటించడంతో ఆయన పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఆ జిల్లాలో తీసుకున్నప్పటి నుంచి కూడా వర్గ విభేదాలు పెరిగాయి తప్ప తగ్గల. వాస్తవానికి విజయసాయిరెడ్డికి సయోధ్య కుదర్చడం అనేది తెలియదు. దేన్నైనా తెగదెంపులు చేసే విధానమే తప్ప వారి మధ్య సయోధ్య కుదిర్చి కలుపుకుని ముందుకెళ్లే మనస్తత్వం విజయసాయిరెడ్డికి లేదు, ఆయనకు అలవాటు కూడా లేదు. కాబట్టి ఆయన వచ్చిన తర్వాతే రాష్ట్ర జిల్లాలో గ్రూప్ రాజకీయాలు పెరిగిపోయాయి. ఎమ్మెల్యే అభ్యర్థుల మధ్య కూడా సయోధ్య లేకుండా పోయింది. కనీసం తన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా కలుపుకుని వెళ్ళటం లేదని చెప్పి సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఆ పార్లమెంటు పరిధిలో ఆ పోటీ చేసే ఎమ్మెల్యేలే ఇప్పుడు చెవులు కొరుక్కునే పరిస్థితి. అధిష్టానానికి కూడా అదే మొరబెట్టుకున్నారంట, విజయసాయిరెడ్డి మమ్మల్ని కలుపుకుని వెళ్ళటం లేదు, ఏకపక్ష ధోరణిలో వెళ్ళిపోతున్నాడు. వాస్తవానికి విజయసాయిరెడ్డి అనే పేరు అందరికీ తెలిసినా ఈ ప్రాంతం వాడే అంటే అక్కడ ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? స్థానికులతో కలిసి మనం ముందుకెళ్ళాలి. కానీ విజయసాయిరెడ్డి ఆ పని చేయటం లేదు. ఇక గత రెండు దఫాలుగా ఆ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పటికీ కూడా కనీసం సొంత ఊరికి ఒక బస్టాండ్ కట్టించే ప్రయత్నం కూడా విజయసాయిరెడ్డి ఇప్పుడు చేయలేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా విజయసాయిరెడ్డికి ప్రతిబంధకంగా మారాయి. ప్రజలు ఆదరించకపోవడంతో విజయసాయిరెడ్డి కూడా తలబట్టుకునే పరిస్థితి. రెండు దఫాలుగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి తనకి ఎప్పుడు ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు లేవు. వాస్తవానికి ఏ రోజైనా మీరు ఆలోచించండి, విజయసాయిరెడ్డి ఎప్పుడైనా ప్రజలతో కలిసి ఉండటం మీరు చూశారా? ఏదైనా ఒక ర్యాలీ కార్యక్రమంలో కానీ, ఏదైనా వేరే కార్యక్రమంలో కానీ ఆ నెల్లూరు జిల్లాలో ఎప్పుడైనా విజయసాయిరెడ్డి కలవటం మీరు చూశారా? సో ఎప్పుడూ కూడా కలవడు. ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు కాబట్టి సాధారణంగా ప్రజల్లోకి వచ్చే ప్రయత్నం కూడా చేయాలి. ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి వెనక తిరగడం తప్ప, రాష్ట్ర రాజకీయాలను చూసుకోవడం తప్ప స్థానికంగా ఎప్పుడూ కూడా విజయసాయిరెడ్డి కనీసం నేనున్నానని కూడా ఎప్పుడూ చెప్పుకోలే. ఎంత పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు, వేల కోట్లు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, బట్ ఎవరు కూడా వీరందరూ సొంత ఊరిని మర్చిపోలే. కానీ విజయసాయిరెడ్డి కనీసం సొంత ఇల్లుని ఇంటిని కూడా తన సొంత నియోజకవర్గంలో సొంత జిల్లాలో తుడిచిపెట్టుకుని ఈరోజు బయటకు వెళ్ళిపోవడంతోనే విజయసాయిరెడ్డి ఆనవాళ్ళు అక్కడ లేకుండా పోయాయి. ఇప్పుడు కొత్తగా విజయసాయిరెడ్డి నేను మీ వాడినే అని చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, విజయసాయిరెడ్డి కానివ్వండి, ఇప్పుడు హ్యాండ్స్ అప్ చెప్పడం తప్ప చేసే పరిస్థితి ఏమి లేదు. ప్రజల ముందు ఒక ఆప్షన్ పెట్టారు, నేను మీ వాడినే, నన్ను గెలిపిస్తే అభివృద్ధి చేస్తానంటాడు. ప్రజలు ఏమంటారు, నువ్వు నెల్లూరు వాడివని ఇప్పటి వరకు మాకు తెలియనే తెలియదు, నెల్లూరు జిల్లా వాడివి అయి ఉండి తాళ్లపూడి నీ స్వగ్రామం అన్నవాడివి, ఈ జిల్లాకు ఏం చేసావో ఒకసారి చెప్పు అని ప్రశ్నిస్తే విజయసాయిరెడ్డి ముఖం ఎటు పెట్టుకోవాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే నిజంగానే ఏమీ చేయలేదు. పైగా నెల్లూరు రాజకీయాల్లో వాస్తవానికి ఇంత కకావికలం అవడానికి, వైసీపీలో ఇన్ని విభేదాలు రావడానికి విజయసాయిరెడ్డి దుందుడుకు చర్య ప్రధాన కారణం అని చెప్పి స్థానికంగా ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలో వైసీపీ ఈ విధంగా డ్యామేజ్ అయిందంటే విజయసాయిరెడ్డి తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఆ పార్టీ నేతలకు రుచించలేదు. దాంతో ఏం చేశారు, బయటికి వెళ్ళిపోయే పరిస్థితి. మొదటి నుంచి చెప్పేది అదే, విజయసాయిరెడ్డికి సమన్వయంతో కలుపుకుని ముందుకు వెళ్ళటం తెలియదు, ఎక్కడికక్కడ తెగతెంపులు చేసుకోవడమే తప్ప అందరినీ కలుపుకుని ముందుకెళ్లే మనస్తత్వం విజయసాయిరెడ్డికి లేదు. అదే ఇప్పుడు విజయసాయిరెడ్డి కొంప ముంచింది. సో దీంతో ఏంటంటే సరే, విజయసాయిరెడ్డి వాస్తవానికి గతి లేక విజయసాయిరెడ్డిని ఎంపీగా దింపడం జరిగింది. నెల్లూరు నుంచి ఎవరు పోటీ చేయడానికి సిద్ధంగా లేకపోతే గతి లేని పరిస్థితుల్లో విజయసాయిరెడ్డిని రంగంలో దింపాల్సి వచ్చింది. వాస్తవానికి విజయసాయిరెడ్డి కూడా అంత ఆసక్తితో ఏమీ వచ్చినట్టుగా లేడు. వాస్తవానికి నాకు వద్దనే చెప్పుంటాడు నెల్లూరు లాంటి ప్రాంతం. కానీ తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తప్పని పరిస్థితుల్లో నెల్లూరు నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. కానీ పరిస్థితులు ఏమీ అంత అనుకూలంగా లేవు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, కనీసం మనం ఎంత ఎత్తుకి ఎదిగినా కానీ పుట్టిన నేలను సొంత ఊరిని మర్చిపోకూడదని చాలామంది చెప్పారు. నేను ఇందాక అదే చెప్పా, విజయసాయిరెడ్డి కంటే బడా బడా నేతలు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నవారు, వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళెవరు కూడా వాళ్ళ సొంత ఊరిని, సొంత గ్రామాన్ని, సొంత వాళ్ళని ఎప్పుడూ మర్చిపోలేదు. కానీ విజయసాయిరెడ్డి ఉన్న ఇంటిని కూడా తుడుచుకుని ఎప్పుడో అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అసలు ఆయన ఆనవాళ్లే అక్కడ లేకుండా పోయాయి. ఇప్పుడు ప్రజలు అవునా ఈయన ఇక్కడ వాడేనా, ఇంతకు ముందు ఇక్కడ ఉండేవాడా అని చెప్పు చెవులు కొరుక్కునే పరిస్థితి, ఒక ఆశ్చర్యంగా. ఇప్పుడు ఇప్పుడు చాలామందికి ఆయన నెల్లూరులో తాళ్లపూడి ఆయన స్వగ్రామం అని చెప్పి ఎంతమందికి తెలుసు మీకు? తెలియదు కదా చాలామందికి. సో ఎందుకంటే ఆయన ఎప్పుడు అక్కడ లేడు, కనీసం వెళ్ళలేదు. ఒక పండగ కానీ ఒక పబ్బానికో లేకపోతే ఇంకో కార్యక్రమానికో ఏ రోజు వెళ్ళలేదు. తన గుర్తుగా నియోజకవర్గంలో ఏదైనా పనులు అప్పుడప్పుడు చేసి పెడుతుంటే, ఎందుకంటే నెంబర్ టూ స్థానంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నెంబర్ టూ స్థానంలో ఉంది ఎవరు? విజయసాయిరెడ్డి. సరే సరే కొంతకాలం అయితే ఉన్నాడు కదా, తర్వాత పరిస్థితులు మారినాయి అనుకుంటే అది వేరే విషయం. బట్ అప్పుడు కూడా ఎప్పుడు ఏ నియోజకవర్గాన్ని చేయలే. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. తనకు వచ్చినటువంటి ఎంపీ ఫండ్స్ ద్వారా అయినా సొంత గ్రామానికి ఏదో ఒకటి చేయొచ్చు, కానీ ఏ రోజు తను ఆ సొంత గ్రామానికి ఏమీ చేసిన పాపాన పోలా. దీంతో విజయసాయిరెడ్డి అనే వ్యక్తి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నాడు అంతే తప్ప ఆ వ్యక్తి ఇక్కడ వాడేనని చెప్పి నెల్లూరు ప్రజలు ఏ రోజు అనుకోని పరిస్థితి. ఇప్పుడు ఇదే విజయసాయిరెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బగా మారింది. దానికి తగ్గట్టుగానే తన నియోజకవర్గ, తన ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా విజయసాయిరెడ్డి మీద అత్యంత తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు. ఆయన తీరు వల్ల మేము నష్టపోతామేమో, అసలే దినదినగండం నూరేళ్ల ఆయుష్లాగా ఉంది పార్టీ పరిస్థితి. ఒకప్పుడు కంచుకోటగా ఉన్నటువంటి నెల్లూరు ఈరోజు కకావికలం అయిపోయింది వైసీపీకి. అంటే కేవలం విజయసాయిరెడ్డి దుందుడుకు చర్యలు, విజయసాయిరెడ్డి ప్రవర్తనే దానికి ప్రధాన కారణం అని చెప్పి ఇప్పటికే నెల్లూరులో చాలామంది చెప్పుకునే పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఎన్నికలకు ముందే ఆ విజయసాయిరెడ్డి హ్యాండ్సప్ చెప్పేసిన పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా గెలుపు కష్టం కాదు, దాదాపుగా గెలవడు అనే పరిస్థితికి వచ్చేసాడు. ఇప్పటి వరకు ఏంటంటే గెలుపు అంత ఈజీ కాదు అనుకునేవాళ్ళు, బట్ ఇక ఇప్పుడు విజయసాయిరెడ్డి గెలవడు అనే పరిస్థితికి నియోజకవర్గం వచ్చేసింది. ఇంకా రెండు నెలల సమయం ఉన్న సమయంలో ఇప్పుడు ఎంత నేను మీ వాడిని అని చెప్పుకున్నా ప్రజలందరూ అడిగేది ఒకటే, ఏ రోజైనా నీ మొహం ఇక్కడ చూపించావా మాకు అని ప్రజలు నిలదీసే పరిస్థితి. ఏ రోజు సొంత ఊరికే ఏమీ చేయని వాడు ఈ ఈ ఎంపీగా గెలిస్తే ఈ మొత్తం ఈ ఈ పార్లమెంట్కి ఏం చేస్తాడని చెప్పి వాళ్లే చెవులు కొరుక్కునే పరిస్థితి. దాంతో విజయసాయిరెడ్డి తీవ్ర ఇబ్బందులు అయితే పడినట్టుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా దీన్ని సమన్వయంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ కూడా స్థానిక పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చేసేది లేక చేతులెత్తేసిన పరిస్థితి. మొత్తంగా నెల్లూరు నుంచి ఎంపీగా గెలవాలి అనుకున్న విజయసాయిరెడ్డి ఆశలు దాదాపు అడియాసలు కాబోతున్నాయి. పోటీ అయితే చేస్తాడు తప్ప గెలుపు అనేది సాధ్యం కాదని చెప్పి స్థానిక ప్రజలు మాట్లాడుకుంటున్నారు.